ఈ రోజు మనం కొయ్యలగూడెం దగ్గర ఏదైతే జనసేన సభా ప్రాంగణం ఉందో ఆ ప్రాంగణం దగ్గర మరి చాలా మంది కూడా ఇక్కడికి వెయిట్ చేస్తూ ఉన్నారు. వారిలో కొంతమందిని ఈ యొక్క జనసేన పార్టీ గురించి అసలు ఇక్కడ ఎలా ఉంది పరిస్థితులు అనేవి తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే,
అమ్మ, మీరు పేరు?
లోహిక నా పేరు.
లోహిక. ఏం చదువుకుంటున్నావు?
బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను.
ఏంటి ఇక్కడికి ఎందుకు వచ్చావు?
పవర్ స్టార్ వస్తున్నారన్నారు, మీటింగ్ కదా అందుకే వచ్చాము.
మీకు ఓటు ఉందా?
ఉన్నది, వచ్చింది ఫస్ట్ ఓటు.
ఫస్ట్ ఓట్ అండి.
ఫస్ట్ ఓటా?
దాన్ని సక్రమంగా వినియోగించుకోవాలనుకుంటున్నాను. అది కూడా జనసేనకి వేసి వేయాలి
నిజాయితీగా నిజాయితీపరుడైన పవన్ కళ్యాణ్ గారికే వేయాలనుకుంటున్నామండి ఫస్ట్.
ఎందుకని ఎందుకని అంటే నిజాయితీ పరుడు అంటే అర్థం ఏంటి?
ఖచ్చితంగా. నిజాయితీ పరుడు అంటే ఆయన చేసే పనులు కానీ ఆయనున్న వే కానీ ఇంకా ఎవ్వరికి రాదు. ఆయనున్న వేలో ఆయన కరెక్ట్ గా ఉన్నారు. The leader అంటే పవన్ కళ్యాణ్ అంతే.
మరి ఇప్పుడు
సీఎం కాకుండానే చాలా చేస్తారు కదండి, ఛాన్స్ ఇస్తే ఇంకా చేస్తారు.
ఈ యూత్ కి సీఎం కాకుండానే చాలా చాలా చేశారు.
మరి మీరు ఇప్పుడు చదువుకుంటున్నారు కదా, ఆల్రెడీ అమ్మఒడని అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు చాలా పెట్టారు.
దానికి ఒక్కటి చెప్తా, నేను సెకండ్ ఇయర్ లో ఉండగా నాకు జేవీడి కానీ వసతి దీవెన కానీ ఒక్కటి కూడా రాలేదు. దానికోసం నేను తిరగని ప్లేస్ అంటూ లేదు. ఏలూరు, భీమవరం మొత్తం అంతా తిరగడమే. లాస్ట్ కి అసలు రాలే. ఎన్ని లెటర్స్ అంటే ఎన్ని పెట్టినా కానీ రాలే. ఇప్పటికీ నాకు సెకండ్ ఇయర్ మనీ పడలే. ఇంట్లో మనీ మా డాడీ కష్టార్జితం అరవై వేలు నేను కట్టుకున్నా, ఇప్పటికీ పడలేదు. అది ప్రభుత్వం మారితే వస్తుందన్న ఖచ్చితంగా నమ్మకం అయితే నాకుంది. ఒక జన సైనికురాలుగా నాకైతే ఉంది కాన్ఫిడెన్స్. ఆ కాన్ఫిడెన్స్ తో ఖచ్చితంగా ప్రతి యువత ఓటు జగన్ కే జ- జనసేనకే పడుతుందని ఖచ్చితంగా ఉంది. జగన్ కి రాదు ఖచ్చితంగా. ఖచ్చితంగా ఫస్ట్ ఓటు ఎవరైనా కానీ వినియోగించుకోవాలనుకుంటే ఫస్ట్ జనసేనకే వేయాలి. జై పవన్ కళ్యాణ్.